నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ పర్యటనలో అయితే ఉన్నారన్నమాట. సింగపూర్ పర్యటన వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న తెలుగు వాళ్ళతో ఆయన ఒక కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వివరాల్లోకి వెళితే త్వరలో విజయవాడ, విశాఖ, తిరుపతికి సింగపూర్ నుంచి డైరెక్ట్ విమాన సర్వీసులు ఏర్పాటు చేస్తామని సీఎం చంద్రబాబు గారు తెలిపారు. సింగపూర్లో జరిగిన తెలుగు డయాస్పోరాలో ఆయన ప్రసంగించారు. దాదాపు 50 లక్షల మంది విదేశాలలో ఉన్నారని చెప్పేసి ఆ సంఖ్య కోటి 2 కోట్లు దాటే అవకాశం ఉంది. రాకపోకలకు, వ్యాపారానికి అంతర్జాతీయ ట్రావెల్ సౌకర్యాలు కల్పించేందుకు తగిన చర్యలు చేపడతాము. అమరావతిలో కొత్త ఎయిర్పోర్ట్ నిర్మిస్తామని చెప్పి ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. అలాగే కువైట్ తిరుపతి కానీ, తిరుపతి గల్ఫ్ దేశాలకు మనం చూసుకుంటే సౌదీ అరేబియా కానీ, యుఏఈ కానీ, లేకపోతే బెహ్రన్ కానీ, ఒమన్ కానీ, ఖతార్ కానీ, ఈ దేశాలన్నీ మనం చూసుకుంటే దాదాపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచే దాదాపు 20 లక్షల మందికి పైగా ప్రజలైతే ఉపాధి పొందుతూ ఉన్నారన్నమాట. 20 లక్షల మందికి పైగా ఉపాధి పొందుతూ ఉన్నారు. ఎన్నో ఏళ్ల నుంచి మనం చూసుకుంటే తిరుపతి విమానాశ్రయాన్ని అంతర్జాతీయ విమానాశ్రయంగా ప్రకటించి తిరుపతి కువైట్, తిరుపతి గల్ఫ్ దేశాలకైతే విమానాలు నడపాలని చెప్పేసి చాలా రోజుల నుంచి అయితే అడుగుతూ ఉన్నాము. కానీ ఇవేవి పట్టించుకోకుండా సీఎం గారు సింగపూర్కు వెళ్ళినప్పుడు సింగపూర్కు మేము డైరెక్ట్ విమానాలు నడుపుతామని చెప్పారు. కానీ అలాగే ఇతర దేశాలలో ఉన్న ప్రవాసాంధ్రులకు సైతం కూడా మేము విమానాలు నడిపేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి ఒక ప్రకటన చేయలేదన్నమాట. ఏది ఏమైనా సరే కానీ తిరుపతి అంతర్జాతీయ విమానాశ్రయం అయితే కానీ ఆటోమేటిక్గా తిరుపతి కువైట్, తిరుపతి గల్ఫ్ దేశాలకు మనం చూసుకుంటే విమానాలు తిరిగే అవకాశం అయితే ఉంది. ఏది ఏమైనా కానీ సీఎం గారి నోటి నుంచి మనం చూసుకుంటే విమానాలు తిరుగుతాయని చెప్పేసి త్వరలో ప్రారంభిస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. కువైటు, తిరుపతి అలాగే గల్ఫ్ దేశాలను చెప్పలేదు, కానీ సింగపూర్ నుంచి డైరెక్ట్ విమానాలు తిరుపతికి నడుపుతామని ఆయన తెలపడం జరిగింది. అలాగే సింగపూర్ నుంచి తిరుపతికి విమానాలు నడిపినాయంటే కానీ అంతర్జాతీయ విమానాశ్రయంగా తిరుపతి గుర్తింపు పొందుతుంది. ఆ తర్వాత ఎలాగైనా కానీ కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు విమానాలు నడిపే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.